డోలా వీరాంజనేయస్వామి ప్రకాశం జిల్లా కొండపి నియోజకవర్గం నుంచి వరుసగా మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ విజయం అందుకున్నారు. స్నేహశీలి, మృదు స్వభావి అంటారు ఆయన్ని. రాజకీయాల్లోకి రాకముందు వైద్యుడిగా ఎంతో పేరు సంపాదించారు. రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవలో ముందుకు సాగుతున్నారు. చంద్రబాబుకి జిల్లాలో మంచి నమ్మకస్తుడిగా పేరు పొందారు. మరి ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయస్వామి గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. వీరాంజనేయస్వామి డిసెంబర్ నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పునాయుడు పాలెంలో జన్మించారు. ఆయన తండ్రి కోటయ్య వాస్తు నిపుణుడిగా ఆ ప్రాంతంలో మంచి పేరుంది ఆయనకి. చిన్నతనం నుంచి చదువులో వీరాంజనేయస్వామి చాలా చురుగ్గా ఉండేవారు. వైజాగ్లో ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేశారు. ఆ తర్వాత ప్రభుత్వ వైద్యుడిగా పలు ప్రాంతాల్లో పనిచేశారు. ఆయన కుటుంబంలో ఎవరికీ రాజకీయ నేపథ్యం లేదు. ఆయన రాజకీయాల్లోకి వెళ్లి ప్రజలకు మరింత సేవ చేయాలని భావించారు. తన ఉద్యోగానికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కొండపి నుంచి పోటీ చేసేందుకు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఆయనకు టికెట్ ఇచ్చారు. ఆ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు స్వామి. ఆ తర్వాత నుంచి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటనలు చేశారు. పార్టీ శ్రేణులకు దగ్గరయ్యారు. ఐదు సంవత్సరాలు నిత్యం ప్రజల్లోనే ఉన్నారాయన. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో వైసీపీ నుంచి జూపూడి ప్రభాకర్ రావు పోటీ చేశారు. టీడీపీ నుంచి వీరాంజనేయస్వామి మరోసారి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో స్వామి గెలుపొందారు. కొత్త రాష్ట్రం, అలాగే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. ఏపీలో అభివృద్ధిలో తన మార్కు చూపించారు చంద్రబాబు. ఎమ్మెల్యే అయ్యాక కూడా చంద్రబాబు స్వామిని టీటీడీ బోర్డు మెంబర్గా నియమించారు. శాసనసభ ప్రివిలేజ్ కమిటీ చైర్మన్ పదవి కూడా ఇచ్చి ఆయన్ని గౌరవించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కొండపి నుంచి మరోసారి పోటీ చేశారు స్వామి. ఈసారి జగన్ వేవ్ రాష్ట్ర వ్యాప్తంగా బలంగా వీచింది. అయినా కొండపి నుంచి ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచారు స్వామి. ఇలా వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు ఆయన. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్నికైన ఏకైక దళిత ఎమ్మెల్యేగా స్వామి రికార్డు సృష్టించారు. సౌమ్యుడిగా, అజాత శత్రువుగా స్వామికి ప్రజల్లో మంచి పేరు ఉంది. నియోజకవర్గంలో బలమైన దివంగత మాజీ మంత్రి దామచర్ల ఆంజనేయులు కుటుంబ సభ్యుల మద్దతు కూడా పూర్తి స్థాయిలో ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఆయన్ని పార్టీలో చేర్చుకోవాలని వైసీపీ ఎంతో ప్రయత్నించింది. అయినా ఆయన ఎవరికీ తలవంచలేదు. ఆయన మాత్రం తాను నమ్ముకున్న తెలుగుదేశం పార్టీలోనే ఐదేళ్లు ఉండి పోరాటం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కొండపి నుంచి మరోసారి టికెట్ ఇచ్చారు చంద్రబాబు. ఆదిమూలపు సురేష్ వైసీపీ తరపున ఇక్కడ నిలిచారు. కానీ ఇక్కడ ప్రజలు మాత్రం వీరాంజనేయ స్వామికే జై కొట్టారు. అద్భుతమైన విక్టరీ ఇచ్చారు ఎన్నికల్లో. ఈ నియోజకవర్గంలో ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు ఓట్ల తేడాతో గెలుపొందారు వీరాంజనేయ స్వామి. వైసీపీ ఘోర ఓటమి చవిచూసింది. హ్యాట్రిక్ విజయం నమోదు చేశారు కొండపి నుంచి. ఏపీ ఎన్నికల్లో టీడీపీ కూటమి అఖండ విజయాన్ని సాధించింది. చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూటమి నూట అరవై నాలుగు స్థానాల్లో గెలిచింది. ఒక్క టీడీపీ నూట ముప్పై ఐదు సెగ్మెంట్లు సొంతం చేసుకుంది.
అంత ఘన విజయం ఇచ్చారు ప్రజలు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. చంద్రబాబు నాయుడు తన క్యాబినెట్లోకి డోలా వీరాంజనేయ స్వామిని తీసుకున్నారు. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఆయనకు అవకాశం ఇచ్చారు చంద్రబాబు. ఆయన మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు వరుసగా ఆయన విజయాలు సాధించారు. ప్రారంభం నుంచి టీడీపీకి గట్టి పట్టున్న నియోజకవర్గంలో పార్టీని మరింత బలోపేతం చేసి వరుస విజయాలు సాధిస్తూ వస్తున్నారు ఆయన. ఇక ఆయన ఆస్తులు చూస్తే సుమారు రెండు కోట్ల రూపాయల వరకు ఉంటాయి. ఎలాంటి అవినీతి ఆరోపణలు ఆయనపై లేవు. ప్రజానాయకుడిగా పేరు సంపాదించారు ఆయన. అయితే ఆయన గెలిచిన నియోజకవర్గం కొండపి గురించి ఒకసారి మనం మాట్లాడుకోవాలి. ఈసారి ఏపీలో టీడీపీ నుంచి గెలిచిన నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేల్లో నలుగురు ఒకే నియోజకవర్గ వాసులవ్వడం ఇక్కడ విశేషం. ఆ నలుగురిలో ముగ్గురు వేర్వేరు నియోజకవర్గాల నుంచి ఈసారి గెలిచారు. ఒకరు అదే నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అయ్యారు. ఏపీలో ప్రకాశం జిల్లా కొండపి నియోజకవర్గానికే ఈ ఘనత దక్కింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల ముందు వరకు కొండపి జనరల్ సెగ్మెంట్, డీలిమిటేషన్లో అది ఎస్సీ రిజర్వ్డ్ స్థానమైంది. ఇప్పుడు ఈ నియోజకవర్గానికి చెందిన నలుగురు టీడీపీ నుంచి ఎమ్మెల్యేలుగా ఘన విజయాన్ని అందుకున్నారు. విశాఖపట్నం జిల్లా భీమిలి నుంచి గెలిచిన మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ఈ నియోజకవర్గంలో పుట్టిన వ్యక్తే. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావుది కూడా ఈ నియోజకవర్గమే. చీరాల ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్యది కూడా ఈ నియోజకవర్గమే. Kondapi mla డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి కూడా ఈ నియోజకవర్గానికి చెందినవారే. ఈ నలుగురే కాదు, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కందుకూరు నుంచి వైసీపీ తరపున పోటీ చేసి రెండు వేల పంతొమ్మిదిలో కనిగిరి ఎమ్మెల్యేగా గెలిచిన బుర్రా మధుసూదన్ యాదవ్ కూడా కొండపి నియోజకవర్గానికి చెందినవారే. ఈ నియోజకవర్గానికి ఓ గొప్ప సెంటిమెంట్ ఉంది. ఇక్కడ పుట్టి ఎక్కడికైనా వెళ్ళి ఖచ్చితంగా రాజకీయాల్లో రాణిస్తారనే పేరు కూడా సంపాదించుకుంది. రాష్ట్రంలో ఇంతమంది నాయకులు కొండపి నియోజకవర్గం నుంచి వచ్చి రాణించారు. అందుకే రాష్ట్రంలో ఈ సెగ్మెంట్ అంటే ఒక క్రేజ్ ఉంది. ఇక్కడ పుట్టినవారు రాజకీయాల్లో ఏ పార్టీలో ఉన్నా రాణిస్తారని లక్కీ సెగ్మెంట్ అంటారు అందరూ కూడా. మంత్రిగా డోలా వీరాంజనేయ స్వామి అద్భుతమైన పనితీరుతో ముందుకు సాగాలని, రాజకీయంగా ఆయన మరింత హైట్స్ చేరాలని మనం కూడా కోరుకుందాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.